సంగారెడ్డి జిల్లాకు చెందిన వ్యక్తి అని తెలిసింది. అతను నిన్న బోడుప్పల్లో ఒక యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ దగ్గరికి వెళ్ళి అక్కడ పెట్రోల్ పోసుకొని తగిలించుకోవడం అయింది. అయితే మేము వెళ్ళి ఇప్పుడే నేను గాంధీ హాస్పిటల్కి వెళ్ళి వస్తున్నాను. గాంధీ హాస్పిటల్ మార్చురీలో అతని పోస్ట్ మార్టం జరుగుతుంది. తెలిసిన విషయం ఏంటంటే అక్కడ అతను వెళ్ళి అక్కడ మీడియాని కలవడానికి వెళ్ళి బయటకు వచ్చి బయట కిరోసిన్ పోసుకొని కింద పడ్డ తర్వాత అక్కడ స్థానికులు వీడియో తీసిండ్రు. ఆ వీడియో తీసినప్పుడు అతన్ని అడిగిండ్రు, ఎందుకు చనిపోయినావు, ఏమైంది ఏమైంది అని అలా రకరకాలుగా నలుగుైదు ప్రశ్నలు వేసినప్పుడు ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు అవుతట్లేదు, దాని గురించి అన్నట్టు, బీసీ రిజర్వేషన్ల గురించి అన్నట్టు అతను ఆ అనుకుంటా జవాబిచ్చింది. ఒకటి, ఈ కాల్చుకొని చనిపోయిన వ్యక్తులు ఇంకొక పది నిమిషాల్లో చనిపోతామంటే కూడా గట్టిగా మాట్లాడతారు. వేరే వేరే పద్ధతిలో చనిపోయిన వాళ్ళు కొంతమంది స్పృహ కోల్పోవడము జరిగితే కానీ కాల్చుకున్న వ్యక్తులు మాత్రం లాస్ట్ వరకు కూడా గట్టిగా మాట్లాడతారు, గట్టిగా చెప్తారు. దీన్ని బట్టి ఏంటంటే మానసికంగా ఈ సాయి ఈశ్వరాచార్య అనే వ్యక్తి బాగా దాన్ని మనసు మీద తీసుకున్నట్టు అనిపించింది. మేమేమంటున్నామంటే ఎప్పుడే కానీ ప్రాణత్యాగం చేసే వరకు ఒక ఉద్యమంలో ఒక సమస్య గురించి పోరాడే వ్యక్తులు ఎప్పుడు కూడా చనిపోకూడదు అంటున్నాం. ఎందుకంటే ఎప్పుడైనా ప్రభుత్వాలు కానీ ఏదైనా మాటిచ్చి తప్పితే పోరాటాల ద్వారా సాధించుకోవాలి కానీ తన మా విలువైన ప్రాణాన్ని పోగొట్టుకొని ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబడుతుంది అనుకోవడము కరెక్ట్ కాదు. ఎందుకంటే అతనికి చిన్న పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. రాజకీయమైన రిజర్వేషన్లకు మాట ఇచ్చి తప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం, అది అందరికీ తెలుసు. అయినా మేము ముందు నుంచి చెప్తున్నాం, ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో ఎప్పుడు కూడా వాళ్ళు విజయవంతం కాలేదు, వాళ్ళు ఎప్పుడు మాట నిలబెట్టుకోలేదు. ఇచ్చిన మాటని నిలబెట్టుకోకపోవడము, మాట తప్పడమే కాంగ్రెస్ పార్టీ పాలన. కాబట్టి ఇట్లా చాలా పేద వ్యక్తులు ఈ రాజకీయంగా ఏదో మొదటిగా బీసీ రిజర్వేషన్ల ద్వారానే స్థానికంగా సర్పంచ్గా మా రాజకీయ జీవితం మొదలు పెట్టాలనుకునే వ్యక్తులు ఎవరన్నా ఇలాంటి చర్యలకు పాల్పడితే తమ విలువైన ప్రాణాలు పోవడం కాక తమ కుటుంబాలని చాలా వరకు ఇబ్బంది పడతారు. కాబట్టి నేను భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా తరఫున ఓ బీసీ నాయకుడిగా ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా ఈ బీసీ రిజర్వేషన్ల గురించి ఎవరు ఏ విధమైన మాటలు చెప్పినా తమ ప్రాణాలు తప్ప వేరే విధమైన ఏ ఉద్యమాన్ని చేయండి, ఎలాంటి ఉద్యమాన్ని చేయండి, కానీ ప్రాణాలు తీసుకుంటేనే మాకు ఈ రిజర్వేషన్లు వస్తాయనే ఆలోచన మాత్రం మీరు చేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. మేము ముందు నుంచి కూడా చెప్తున్నాం, ఈ పార్టీ ఇచ్చినా ఇవ్వకున్నా మేము గతంలో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా పెట్టినప్పుడు ఈ నలభై రెండు పర్సెంట్ కామారెడ్డి రిజర్వేషన్లు అప్పుడు ఒక పిలిపించిన మా కిషన్ రెడ్డి గారు కానీ, అప్పుడే కొత్తగా మా రాష్ట్ర అధ్యక్షుడైన రామచంద్రరావు గారు కానీ, అక్కడ వచ్చిన ఎంపీలు కానీ ఏకాభిప్రాయంతో కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఒక విషయం చెప్పిండు, కాంగ్రెస్ పార్టీ ఇవ్వదు, వాళ్ళు ఇచ్చినా ఇయ్యకున్నా రాబోయే కాలంలో నలభై రెండు కాకపోతే నలభై ఐదు పర్సెంట్ రిజర్వేషన్ మేము బీసీలకు ఇస్తాము, దీంట్లో మీరు ఏమాత్రము ఆలోచించవలసిన విషయం లేదు. మేము కూడా గట్టిగా ఎందుకు నమ్ముతున్నామంటే, ఇవాళ స్వతంత్రం వచ్చిన తర్వాత కులగణన చేయడానికి ఏ పార్టీ కూడా ధైర్యం చేసి ముందుకొచ్చి కులగణన చేయలేదు. కారణం ఏంటంటే, ఈ కులగణన చేస్తే మొత్తం దేశంలో ఉన్న జనాభాలో ఎవరేంటిదని పూర్తిగా తెలిస్తే కొన్ని రాజకీయమైన ఇబ్బందులు వస్తాయేమనే ఆలోచనతోని గత పాలకులు ఈ నిర్ణయం తీసుకోవడానికి భయపడ్డారు. కానీ నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి పట్టి పీడిస్తున్న అనేక సమస్యల్ని దాన్ని ఏ విధంగానైనా ఈ దేశానికి ఇన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పాలనలో ఈ దయ్యాల్లాగా పట్టిన ఈ సమస్యలన్నింటినీ ఒక్కొక్కటి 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 తొలగించుకుంటూ వస్తున్నాడు. అందులో భాగంగానే ప్రతి రాష్ట్రంలో ప్రతిసారి ఏదో విధంగా ఈ స్థానిక ఎన్నికల్లో కానీ అనేక విషయాల్లో బీసీ రిజర్వేషన్ల గురించి పోరాటాలు, ఉద్యమాలు జరుగుతున్నాయి. దీనికి శాశ్వత పరిష్కారం కావాలంటే తప్పనిసరిగా ఈ కులగణన అవసరం. ఒక్కసారి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కులగణన జరిగితే రేపు భవిష్యత్తులో ఏ రాష్ట్రం ఆ రాష్ట్రంలో ఉన్న ఎవరెంత వాళ్ళకెంత అనే విషయం ఒక స్పష్టత వస్తుంది. ఆ స్పష్టత వచ్చిన తర్వాత ఏ కోర్టులు కానీ, ఏ జీవోలు కానీ, ఏ కోర్టులు, ఏ గవర్నర్లు కూడా ఆపరనే ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని దానికి ముందుకు తీసుకొస్తున్న తరుణంలో తొందరపడి ఆలోచన లేకుండా, ఏమాత్రం దాన్ని అమలుపరచాలనే ఉద్దేశం లేకుండా తెలంగాణలో రాహుల్ గాంధీ దేశంలో తిరుగుతూ చూసి ఆయన బీసీల పరిస్థితి తెలిసి బాధపడి ఇమ్మీడియట్లీగా మనం అధికారంలో ఉన్న కర్ణాటక తెలంగాణలో చేయమని చెప్తే అందరికంటే ముందు నేనే చేసిన ఈ దేశంలో తెలంగాణను ఆదర్శంగా తీసుకుంటున్నారు అందరూ, తెలంగాణలో బీసీ రిజర్వేషన్లు మేమే చేసినామని అందరూ ఆదర్శంగా తీసుకొని ముందుకు వస్తున్నారు అని ఎంతో గొప్పగా చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ పరిస్థితి చూస్తే ఇరవై మూడుకి వెళ్ళి పదిహేడుకి తీసుకొచ్చి వదిలేసిండు. ఉన్న దాంట్లో దాదాపు రెండు వందల ఇరవై మూడు సర్పంచ్ బీసీలకు ఇంకా తగ్గినాయి లాస్ట్ టైం కంటే, గత ఎన్నికల కంటే కూడా రెండు వందల ఇరవై మూడు తగ్గినాయి. దాన్ని బట్టి ఏంటంటే ఆయన మోసం చేయడానికే ప్రయత్నం చేసిండు. ఆయన మోసం చేసిండని మీ ప్రాణాలు తీసుకుంటే అతనికి వచ్చే నష్టం ఏం లేదు.
దయచేసి ఏ ఉద్యమకారుడు కూడా ఎవరు కూడా దీన్ని ఆదర్శంగా తీసుకోవద్దు. దయచేసి పోరాడదాం. మీతో పాటు భారతీయ జనతా పార్టీ కూడా మీకు తోడుగా ఉంటది. ఇవాళ ఆయన ఇంకా మూడు సంవత్సరాలు మోసం చేస్తే వచ్చే ప్రభుత్వం మాదే. తప్పకుండా నరేంద్ర మోడీ గారు అప్పటి వరకు కులగణన కూడా చేస్తాడు. కాబట్టి ఇది ఏ ప్రభుత్వాన్నన్నా మనం నిలదీసి దీన్ని బిల్లు చేసి పంపించుకొని మనము ఎంతమందికి మనమెంతో అంత రిజర్వేషన్ పొందడానికి ఎంతో అవకాశం ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ సోదరులందరూ ఆయనకు బుద్ధి చెప్పాలంటే స్థానిక ఎన్నికలలో బుద్ధి చెప్పండి. మోసం చేసిన దగ్గర, ఎక్కడైతే మనకు హక్కుగా రావాల్సిన దగ్గర రేవంత్ రెడ్డి మనుషులు ఎవరు ఉంటారో ఆయన అన్నాడుగా, నేను నా మనుషులకి ఇస్తా అని, ఓడించి చూపియండి. మీరు చేసిన మోసానికి ఇగో మా జవాబు ఇదే. మీరు ఇయ్యకున్నా కానీ మీరు చేసిన మోసానికి మేము తిరిగి జవాబిస్తున్నాం, మీ మనిషిని ఓడించి తీరుతామని ఆ విధంగా గుణపాఠం చెప్పండి. కానీ తమ ప్రాణాలను తీసుకొని ప్రాణాలని బలిపెట్టుకొని తమ కుటుంబాలకు నష్టం కలిగించి చిన్న చిన్న పిల్లలున్న కుటుంబాలకు మీరు లేని ధైర్యం ఎవరు ఇయ్యలేరు. కాబట్టి మేము భారతీయ జనతా పార్టీ ఓబీసీ తరఫున ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ రిజర్వేషన్ల గురించి ఎవ్వరు కూడా భయపడవలసిన విషయం లేదు. ఇన్ని సంవత్సరాలు ఆగినాం, ఇంకొక మూడు సంవత్సరాలు ఆగుదాం. ఒకవేళ ప్రభుత్వం దిగి వచ్చి చేసి న్యాయం చేస్తే పర్వాలేదు, చేయకపోతే మేము రెడీగా చేయడానికి ఉన్నాం. మేమే కాదు, ఈ దేశంలో ఎవరు కూడా రిజర్వేషన్ చేయాలనుకుంటే నరేంద్ర మోడీ గారు మీకు అన్ని ఏ విషయంలో అడ్డు లేకుండా చేయడానికే కులగణన చేస్తుండు. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని యువకులు, బీసీ నాయకులు, బీసీ సంఘాల వాళ్ళు అందరూ కూడా ఇది ఒక మన మెసేజ్ ఇవ్వాలి. ప్రాణాలు తీసుకోవడంతోనే సమస్యలు పరిష్కారం కావు, పోరాటాల ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి పోరాటం చేసి సాధించుకుందాం, ఓటు ద్వారా సాధించుకుందాం, ఉద్యమాలు చేసి సాధించుకుందాం, ప్రాణాలు నిలబెట్టుకొని పోరాడదాం. ప్రాణాలు తీసుకొని మన కుటుంబానికి మన పిల్లలకు దూరం కావద్దు. ఈ నలభై రెండు పర్సెంట్కు ఓబీసీ బీజేపీ నాయకులు కట్టుబడి ఉన్నారు. భవిష్యత్తులో మేము తప్పకుండా న్యాయం చేస్తాం. మా నరేంద్ర మోడీ గారు బీసీ ప్రధానిగా ఇప్పటి వరకే దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రధానమంత్రి, ఏ ముఖ్యమంత్రి కూడా చెయ్యనన్ని పథకాలు, చేయనన్ని పదవులు, ప్రధానమంత్రి పదవితో పాటు కేంద్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, చైర్మన్లు, గవర్నర్లు, రాష్ట్రపతులను, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అనేక పదవులు ఇచ్చిన ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ గారి మీద నమ్మకం ఉంచండి. ఈ దేశంలో రాబోయేదే బీసీల రాజ్యం. బీసీలతో పాటు అన్ని వర్గాలను పైకి తీసుకురావాలని ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారి పాలన జరుగుతుంది. ఎందుకంటే ఏ ఒక్క వర్గం పైకి వస్తే దేశం ముందుకు పోదు. దేశం ఈ రోజు మూడో స్థానానికి వచ్చిందంటే అన్ని వర్గాలను ప్రోత్సహించే నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో రాబోయే కాలంలో బీసీలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మన రాష్ట్రంలో కూడా మా బీజేపీ ప్రభుత్వం అధికారం అధికారంలోకి వస్తుంది. లాస్ట్ టైమే బీసీ ముఖ్యమంత్రి డిక్లేర్ చేసిన మా ఓ BJP పార్టీ ఈసారి కూడా అదేవిధంగా ప్రాధాన్యత ఇస్తుందని మేము నమ్ముతున్నాం. కాబట్టి దయచేసి మీ ప్రాణాలను బలిపెట్టి మీ కుటుంబాలకు దూరంగా వద్దని విజ్ఞప్తి చేస్తూ మరొకసారి రేవంత్ రెడ్డి గారు కళ్ళు తెరవండి. ఒకసారి కేసీఆర్ గారు కొందరు ప్రాణాలు తీసుకొని పోయిండు, మీరు కూడా ఒకసారి ఆలోచించి ఇలాంటి విషయాలన్నీ మీరు ఒక ప్రకటన ద్వారా మీరు చేసిన పొరపాటును ఒప్పుకోండి. నేను చిన్న పొరపాటు చేసిన దానివల్ల మీ ప్రాణాల దాకా పోకండి. భవిష్యత్తులో మేము ఇయ్యలేకపోతే క్షమించమని కోరండి, కానీ ఇలా ప్రాణాలు తీసుకునే ప్రయత్నాలు మాత్రం చేయొద్దు. చనిపోయిన వాళ్ళ మీద బదనాము కూడా చేయొద్దని నేను విజ్ఞప్తి చేసుకుంటూ అందరికీ నమస్కారం.